7 వారాల వెంకటేశ్వర స్వామిగా ప్రసిద్ధి చెందిన వాడవల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ ఆలయంలో 7 శనివారాలు క్రమం తప్పకుండా 11 సార్లు ప్రదక్షిణ చేస్తే కోరిన కోరికలు తప్పకుండా తీరుతాయని నమ్ముతారు ఫ్రెండ్స్. ఈ ఆలయాన్ని దర్శిస్తే ఎలాంటి కష్టాలైనా దూరం అవుతాయి. కోనసీమ తిరుపతిగా పేరుగాంచిన వాడవల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో 7 శనివారాలు 11 ప్రదక్షిణలు చేస్తే ఎంతో పుణ్యఫలం దక్కుతుందని భక్తుల నమ్మకం. ప్రతి శనివారం వేల సంఖ్యలో భక్తులు ఆలయానికి వచ్చి పూజలు చేస్తారు. వాడవల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం యొక్క విశిష్టత గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. దేవతలందరూ నారాయణుని దర్శించుకోవడానికి వచ్చి భూలోకంలో పాపాలు, అన్యాయాలు, అక్రమాలు విపరీతంగా పెరిగిపోతున్నాయని వాటిని తగ్గించే మార్గం చెప్పమని ప్రాధేయపడతారు నారాయణుణ్ణి. అప్పుడు ఆ నారాయణుడు ఎప్పుడెప్పుడు ధర్మం గాడి తప్పుతుందో అప్పుడు తాను ధర్మస్థాపనకు పూనుకుంటానని చెప్పారు. అలాగే కలియుగంలో అర్చాస్వరూపంతో భూలోకంలో మానవుల పాపాలను కడుగుతున్న గౌతమీ ప్రవాహ మార్గంలో నౌకాపురం అను ప్రదేశంలో లక్ష్మీ సమేతంగా ఒక చందన వృక్ష పేటికలో చేరుకుంటానని పలుకుతాడు నారాయణుడు. ఈ విషయాలను నారదుని ద్వారా ప్రజలకు తెలియచేయమని చెప్తాడు నారాయణుడు. గౌతమి గోదావరిలో కొట్టుకు వస్తున్న ఒక వృక్షం నౌకాపుర వాసులను విశేషంగా ఆకర్షించింది. కానీ దాన్ని ఎవ్వరూ ఒడ్డుకు చేర్చలేకపోయారు. కలి ప్రభావంతో దాన్ని మీరు గుర్తించలేకపోతున్నారు. నదీ గర్భంలో కృష్ణగరుడ వాలిన చోట చందనపేటికలో నేను ఉన్నాను, నన్ను వెలికితీసి ప్రతిష్ఠించుకోండి అని స్వామి కలలో కనిపించి భక్తులకు చెప్పారు. ఆ ప్రకారం లభ్యమైన చందన పేటికను ఒడ్డుకు చేర్చి నిపుణుడైన శిల్పితో తెరిపించారు. దానిలో శంఖచక్ర గదాయుధాలతో, కంఠంలో వనమాలతో, పద్మాల వంటి కన్నులతో స్వామి దివ్యమంగళ విగ్రహం కనబడింది. అంతలో దేవర్షి నారదుడు అక్కడికి చేరుకుని స్వామిని స్వయంగా ప్రతిష్ఠించాడు. మరో కథనం ప్రకారం స్వామివారు అశ్వారూఢులై తిరుపతి నుండి బయలుదేరి మార్గమధ్యములో ద్వారకా తిరుమల నందు ఓ అంశను, ఆత్రేయపురం మండలం వాడపల్లిలో మరొక అంశను, నక్కపల్లి వద్ద ఉన్న ఉపమాకలోని గరుడాద్రిపై మరో అంశను స్థాపించినట్లు పురాణాలు పేర్కొంటున్నాయి. వాడపల్లి దర్శనం. నిలువెత్తు దివ్యమంగళ స్వరూపం వాడపల్లి వెంకటేశ్వరునిది. ఆనందధాముడై లక్ష్మీ స్వరూపుడై దర్శనమిస్తాడు స్వామి. మూడు మండపాలలో ఎత్తైన ప్రాకార గోపురాలతో దేవాలయంలో కనువిందు చేస్తాడు. ముందు భాగంలో 16 స్తంభాలతో కూడిన యజ్ఞశాల కనిపిస్తుంది. ప్రధాన ఆలయానికి కుడివైపున క్షేత్రపాలకుడు, ద్వాదశ గోపాల ప్రతిష్టలలో ఒకటిగా చెప్పుకునే శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాలస్వామి దర్శనం చేసుకోవాలి. ఉత్తరం వైపున అలివేలు మంగ అభిముఖంగా గరుత్మంతుని ఆలయం కనిపిస్తాయి. స్వామిని 7 శనివారాలు దర్శిస్తే ఏడేడు జన్మల పుణ్యఫలం లభిస్తుంది. 7 శనివారాలు 11 ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తులు విశ్వసిస్తారు. చైత్రశుద్ధ ఏకాదశి రోజున స్వామివారి కళ్యాణము మరియు తీర్థము జరుగుతాయి. సంతానం లేనివారు వాడపల్లి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే వారికి సంతానం లభిస్తుందని నానుడి. సంతానం లభించిన తరువాత వారు పటిక బెల్లం, హారతి, చిల్లర డబ్బులతో స్వామివారికి తులాభారం సమర్పించుకుంటారు. వాడపల్లి గ్రామాన్ని పూర్వం నౌకాపురి అని పిలిచేవారు. గతంలో నాసికా త్రయంబకేశ్వర్ నుంచి శ్రీ వెంకటేశ్వర స్వామి చెక్క విగ్రహం గౌతమి నదిలో కొట్టుకుని రాగా నారద మహర్షి స్వామి వారిని కనుగొని తన స్వహస్తాలతో ప్రతిష్ఠించి వెంకటేశ్వర స్వామిగా నామకరణం చేశారు. శ్రీనివాసుని స్వప్న సాక్షాత్కారం గురించి మనం తెలుసుకుందాం. ఒకసారి వర్షాకాలంలో విపరీతమైన వర్షాలు కురిసి గోదావరి నదిని వరద ముంచెత్తి నారదుడు నిర్మించిన ఆలయం నదీ గర్భంలో కలిసిపోయింది. ఆ రోజుల్లో పినబోతు గజేంద్రుడు అనే భూస్వామి కొన్ని పడవలకు అధిపతిగా ఉండేవారు. ఒకసారి పెద్ద తుఫాను సంభవించడం వల్ల ఆ పడవలు అన్నీ సముద్రంలో కలిసిపోతాయి. తన పడవలు సముద్ర గర్భం నుంచి బయటకు వస్తే వెంకటేశ్వర స్వామిని గోదావరి నది నుంచి బయటకు తీసి ఆలయం నిర్మించి ప్రతిష్ఠిస్తాను అని మొక్కుకుంటారు. ఆశ్చర్యకరంగా ఆ మరుసటి రోజున నౌకలు అన్నీ ఒడ్డుకు చేరడం వల్ల అన్నమాట ప్రకారం స్వామివారికి ఆలయాన్ని నిర్మించారు.
కొన్ని రోజుల తర్వాత ఆలయ పునర్నిర్మాణం ఏ విధంగా జరిగిందో తెలుసుకుందాం. కొన్ని రోజులు గడిచిన తర్వాత ఆలయ పూజలు అర్చకులకు భారంగా మారాయి. ఆ సమయంలో భక్తవరదుడు అయిన వెంకటేశ్వర స్వామి స్వయంగా పెద్దాపురం సంస్థాన రాజు అయిన రాజాశ్రీ వత్ససాయి పెమ్మగజపతి మహారాజు కలలో కనిపించి దైవ సేవలతో పునీతుడవై వైకుంఠం చేరుతావు అని పలికి అదృశ్యమవుతాడు. అప్పుడు గజపతి మహారాజు తనకు కలలో కనిపించిన స్వామి వాడపల్లి వెంకటేశ్వరుడు అని గుర్తించి ఆ ఆలయంలో పూజాధికారులు ఆర్థిక భారం లేకుండా స్వామివారి నిత్య కైంకర్యాలకు 1759వ సంవత్సరంలో తన సొంత ఆస్తి 270 ఎకరాలను స్వామివారికి సమర్పించారు. వాడపల్లి క్షేత్రంలో గర్భాలయంలోని మూల విరాట్ చెక్కతో చేసినది. ఆలయంలో స్వామివారికి కుడివైపున వేణుగోపాల స్వామివారు, ఉత్తరం వైపున అలివేలు మంగమ్మ, ఆగ్నేయంలో శ్రీ రామానుజాచార్యులు, దక్షిణం వైపు అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామివారు దర్శనం ఇస్తారు. వాడపల్లి ఆలయంలో 7 వారాల వ్రతం చేసి 8వ వారం అభిషేకం చేసుకుంటే చాలా మంచిది అని నమ్మకం. అందుకే ప్రతి శనివారం ఈ ఆలయానికి భక్తులు తండోపతండాలుగా వస్తూ ఉంటారు. ఎంతటి కష్టాలు అయినా సరే స్వామివారిని 7 శనివారాలు దర్శిస్తే ఆ కష్టాలన్నీ మనకు తొలగిపోతాయి అని భక్తుల విశ్వాసం. అందుకే ప్రతి శనివారం ఈ ఆలయంలో 108, 7 ప్రదక్షిణలు లేదా 11 ప్రదక్షిణలు చేసే వారి సంఖ్య వేలల్లో ఉంటుంది. ఇంతటి మహిమాన్వితమైన ఆలయాన్ని మనం కూడా దర్శిద్దాం, తరిద్దాం. ఓం నమో వెంకటేశాయ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకు చెందిన గ్రామము ఈ వాడపల్లి గ్రామం.
ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి 7 వారాల వెంకటేశ్వర స్వామిగా చాలా ప్రాముఖ్యత చెందిన గుడి. ఈ గుడిలో మనము ఏ కోరిక కోరుకున్నా కానీ తక్షణం కూడా ఆ కోరిక తీరుతుందని వినికిడి. కానీ ఈ 7 వారాలు స్వామికి 7 వారాలు కంపల్సరీ పూజ చేసి మన కోరిక మనము ఆ వెంకటేశ్వర స్వామికి చెప్పుకునే ఎడల మన కోరికలు మటుకు కంపల్సరీ తీరుతాయని చాలామంది వాళ్ళ కథలుగా కూడా చెప్పుకుంటారు. మనము కూడా ఒక్కసారి ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని మన యొక్క కోరికలను ఆ స్వామివారికి చెప్పుకొని 7 వారాలు మనము 7 ప్రదక్షిణలు చేసి ఆ శ్రీవారి కరుణా కటాక్షాలకి మనము కూడా శ్రీవారిని మనం కూడా దర్శించుకుందాం. మనము ఇలాంటి ఎన్నో టెంపుల్స్ యొక్క విశేషాలను మనము Raju mama వన్ ఛానల్ నుండి ఇది తెలుసుకుందాం. మీరు లైక్, షేర్, సబ్స్క్రైబర్ కొట్టి మన Raju mama వన్ ఛానల్ను దినదినం అభివృద్ధి చేస్తారని కోరుకుంటున్నాను. ఇట్లు మీ Raju mama వన్ ఛానల్ నుండి Raju mama. ప్రతి ఒక్కళ్ళు కూడా నమో వెంకటేశాయ నమః అంటూ ఈ ఏడుకొండల వాడిని వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారని నేను కోరుకుంటున్నాను. నమో వెంకటేశాయ నమః.